Hello friends, welcome to Devanshika stories. వాళ్ళు ఇప్పుడు మీరు వినబోతుంది మన్నించి దరిచేరుమా చెలీ స్టోరీలోని 80వ భాగం. వాళ్ళు వచ్చిన పావు గంటకి లోపలికి వచ్చిన ఆర్యన్ వాళ్ళు అలా గొడవ పడటం చూసి చిరాకుగా వాళ్ళ ఎదురుగా వెళ్ళి, ఇది రెస్టారెంట్ అనుకుంటున్నారా లేకపోతే చేపల మార్కెట్ అనుకుంటున్నారా ఇలా గొడవ పడుతున్నారు? మీరు పెద్దవాళ్ళు అయ్యారు, ఇంకా చిన్నపిల్లల్లా గొడవ పడుతున్నారు, కొంచెం డీసెన్సీ మెయింటైన్ చేయండి అని చుట్టూ చూపించి కోపంగా అన్నాడు. అప్పుడే ఇద్దరు స్పృహలోకి వచ్చి చుట్టూ చూసి తలదించుకొని సారీ చెప్పగానే, ఇంత పెద్దవాళ్ళు అయ్యారు, పైగా పెళ్లి చేసుకోబోతున్నారు, ఇంకా మీరు మారలేదు, ఏం చెయ్యాలి మిమ్మల్ని అని కోపంగా ఇద్దరి వైపు చూస్తూ ఎదురుగా కూర్చుంటాడు. నేహ ఆర్యన్ వైపు చూస్తూ, ఎందుకు నన్ను రమ్మన్నావు ఆర్యన్, ఏం మాట్లాడాలి నాతో అని ఎగ్జైటింగ్గా అడుగుతుంది. నీతో చాలా ఇంపార్టెంట్ విషయం మాట్లాడాలి అని పిలిచాను నేహ, కొంచెం సేపు ఉంటే అన్నీ నీకే అర్థమవుతాయి అని చెప్పి వెయిటర్ని పిలిచి ఆర్డర్ ఇస్తాడు. ఆర్డర్ వచ్చేలోపు ఆర్యన్ నేహ వైపు తీక్షణంగా చూస్తూ, నేహ నువ్వు ఇక బుద్ధి మార్చుకుంటే మంచిది, నీ గురించి నాకు ప్రతి ఒక్క విషయం తెలుసు, నువ్వు ఆరోహి విషయంలో చేసిన ప్రతి ఒక్క పని తెలుసు, కానీ నిన్ను ఏమీ అనకుండా సైలెంట్గా ఉండటానికి కారణం ఒక్కటే, మీ అమ్మా నాన్న ఆరోహి. నన్ను అనవసరంగా ఇవన్నీ బయట పెట్టి వాళ్ళని బాధ పెట్టడం ఇష్టం లేక నిన్ను ఏమీ అనలేదు. ఒకవేళ వాళ్ళ ముందు నేను నిన్ను ఎక్స్పోజ్ చేసిన తర్వాత కూడా నువ్వు మారతావన్న నమ్మకం లేక సైలెంట్గా ఉన్నాను, ఇది మరో కారణం, అంతే తప్ప అంతా తెలిసి నీ మీద ఏదో ఫీలింగ్తో సైలెంట్గా ఉన్నాను అని ఏమీ ఊహించుకోకు. దీని గురించి నీతో మాట్లాడాలి, నిన్ను మా జీవితాలు సైడ్ రాకుండా ఒప్పిద్దామని వచ్చాను, అందుకే ఓపిగ్గా సహనంతో అడుగుతున్నాను, నన్ను మర్చిపోయి హ్యాపీగా నువ్వు నీ లైఫ్ చూసుకో, లేకపోతే నువ్వు చాలా నష్టపోతావు అని అంటాడు. నేహ ఆర్యన్ చెప్పిన మాటలకి షాక్ అయ్యి ఆర్యన్ వైపు చూస్తూ మనసులో, అంటే ఆర్యన్కి నా గురించి అన్నీ తెలిసి కూడా సైలెంట్గా ఉన్నాడా, అసలు ఆర్యన్కి ఎలా తెలిసింది, ఎప్పుడు తెలిసింది అని అదే షాకింగ్ ఎక్స్ప్రెషన్తో కిరణ్ వైపు చూస్తూ, నువ్వు చెప్పావా అని అడుగుతుంది. కిరణ్ నార్మల్గా నేహా వైపు చూస్తూ, అవును నేనే చెప్పాను అని అంటాడు.
నేహ కోపంగా కిరణ్ కాలర్ పట్టుకొని, నీకెంత ధైర్యం ఉంటే నా గురించి ఆర్యన్కి చెప్తావు? నీకు ఆల్రెడీ చెప్పాను కదా నా గురించి ఎవరికి తెలియటానికి వీల్లేదు అని. ఎందుకు చెప్పావు అంటే నా మీద పగతో కావాలని ఆర్యన్ ముందు నన్ను బ్యాట్ చేయాలని చెప్పావు కదా. నాకు తెలుసు నువ్వు కావాలని ఇదంతా చేశావు. నిన్ను నీ లవర్ని విడదీశానని ఆర్యన్ని నన్ను విడదీయటానికి ట్రై చేస్తున్నావు అని కోపంతో ఊగిపోతూ కిరణ్ మీద చెయ్యెత్తుతుంది. ఆర్యన్ కిరణ్ వెంటనే రియాక్ట్ అయ్యి తన చెయ్యి ఒకేసారి పట్టుకొని కోపంగా నేహా వైపు చూస్తూ ఉండగానే ఆర్యన్ నేహా చెయ్యి వదిలేసి చెంప మీద గట్టిగా కొట్టగానే ఫోర్స్ తట్టుకోలేక నేహా కింద పడుతుంది. రెస్టారెంట్లో ఉన్న వాళ్ళందరూ వాళ్ళ వైపు ఆతృతగా సినిమా చూస్తున్నట్టు చూస్తూ ఉంటే ఆర్యన్ కోపంగా అందరి వైపు చూస్తూ, ఏంటి సినిమా చూస్తున్నట్టు చూస్తున్నారు? సైలెంట్గా మీ పని మీరు చూసుకోండి. ఇది మా పర్సనల్ లైఫ్. ఎవరైనా దూరాలని చూస్తే వాళ్ళకి నా చేతిలో మామూలుగా ఉండదు అని గట్టిగా వార్నింగ్ ఇస్తాడు. ఆర్యన్ కోపానికి భయపడి అందరూ సైలెంట్గా ఎవరి పని వారు చేసుకుంటూనే ఊరకంట జరిగేది చూస్తూ ఉంటారు. కిరణ్ కూడా ఆర్యన్ అందరి ముందు నేహా మీద చేయి చేసుకుంటానని ఎక్స్పెక్ట్ చేయకపోయేసరికి షాక్ అయ్యి చూస్తూ ఉంటాడు. ఆర్యన్ కోపంగా నేహా వైపు చూస్తూ, సైలెంట్గా కూర్చో, ఇక్కడ సీన్ చేయకు, ఇక్కడి నుంచి మనం అన్నీ మాట్లాడుకున్నాకే బయటికి వెళ్ళేది. అప్పటి వరకు ఎక్స్ట్రాలు చేశావంటే నా చేతుల్లో ఇప్పుడే చస్తావు. ఇప్పటికే నీ మీద పీకల దాకా కోపం ఉంది. సైలెంట్గా ఉండకపోతే ఆ కోపంలో నేనేం చేస్తానో నాకే తెలియదు అని సీరియస్గా అంటాడు. ఆర్యన్ కోపానికి నేహా మాత్రమే కాకుండా కిరణ్ కూడా భయపడి సైలెంట్గా ఉంటాడు. నేహా భయం భయంగానే కూర్చొని ఆర్యన్ వైపు చూస్తూ ఉంటే ఆర్యన్ కూడా కూర్చోగానే వెయిటర్ భయం భయంగా ఆర్డర్ చేసిన ఫుడ్ తీసుకువచ్చి టేబుల్ మీద పెట్టి వెళ్ళిపోతాడు. అతను వెళ్ళిపోగానే ఆర్యన్ నేహా వైపు చూస్తూ, అసలు నువ్వు నీ గురించి ఏమనుకుంటున్నావు నేహా? నన్ను ప్రేమించాను అనుకుని ఒక ఆడపిల్ల జీవితంతో ఆడుకున్నావు, అది అర్థమవుతుందా? అసలు నీకు ఎవరిచ్చారు ఆ హక్కు?
మా జీవితాలతో ఆడుకోవటానికి? ఆఖరికి నేను తనని ప్రేమిస్తున్నానని తెలిసిన తర్వాత కూడా నువ్వు పిచ్చి పిచ్చి పనులు చేసి నాకు ఆరోహిని దూరం చేశావు. ఎందుకు నీకంత పంతం? నీకొక విషయం అర్థమవుతుందో లేదో కానీ నీది ప్రేమ అని నువ్వు అనుకుంటున్నావు, కానీ నీది జస్ట్ అట్రాక్షన్ అని నేనంటున్నాను. ఇది కామన్గా అందరికీ ఈ వయసులో ఉండేది అంతే. నువ్వు నిజంగా నన్ను ప్రేమించలేదు నేహ. ఇది అర్థం చేసుకుని నేను చెప్పినవన్నీ నీ మైండ్లోకి ఎక్కిస్తే నీకే మంచిది అని యమా సీరియస్గా అంటాడు. నేహ ఉక్రోషంగా ఆర్యన్ వైపు చూస్తూ, లేదు, నేను నిన్ను ప్రేమించాను, ప్రేమిస్తున్నాను, ప్రేమిస్తూనే ఉంటాను. చిన్నప్పటి నుంచి నువ్వే నా భర్తగా ఊహించుకుంటూ బ్రతికాను. అటువంటిది నువ్వు ఎవరినో ప్రేమించి వాళ్ళని పెళ్లి చేసుకుంటాను అంటే చూస్తూ కూర్చోవాలా? నీ మీద ప్రాణాలు పెట్టుకున్న నేను పిచ్చిదానిలా కనిపిస్తున్నానా? అందుకే మీ ఇద్దరిని కావాలనే విడదీయటానికి నా ఫ్రెండ్తో కలిసి పక్కా ప్లాన్ చేశాము. నీకు నా గురించి తెలియకుండా జాగ్రత్త పడ్డాము. నా గురించి నీకు జీవితంలో తెలియకపోయేది వీడి వల్లే మొత్తం తెలిసింది. లేకపోతే నీకు ఆరోహి దూరమయ్యి నేను నీ లైఫ్లోకి వచ్చే వరకు కూడా నా గురించి తెలిసేది కాదు అని అంటుంది. ఆర్యన్ కోపంగా నేహా వైపు చూస్తూ, పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు నేహా. నేను నిన్నెప్పటికీ నా జీవితంలోకి తీసుకురాను. నువ్వు నాకు వరుసకి మరదలైనా నేను నిన్ను చిన్నప్పటి నుంచి నా చెల్లిగానే భావించాను. నాకు హాసిని ఎంతో నువ్వు అంతే అనుకుని క్లోజ్గా ఉన్నాను. అదే నేను చేసిన తప్పు అయిపోయింది. నువ్వు నా ఎఫెక్షన్ అర్థం చేసుకుని ప్రేమిస్తున్నాను అనుకుని మా జీవితాలతో ఆడుకోవాలి అనుకున్నావు. ఇప్పటికీ అలాగే ఉన్నావు. నేను నీతో ఇలా మాట్లాడుతుంది కూడా నువ్వు మా జీవితాలలో ఏం చేస్తావు అని భయపడి కాదు. ఒకవేళ నీ వల్ల ఏదైనా తప్పు జరిగితే నిన్ను నేను ఏమైనా చేస్తాను అన్న భయంతో వచ్చాను. చెప్పేది అర్థం చేసుకుని నువ్వు నీ లైఫ్ చూసుకుంటే బెటర్ నేహ. లేకపోతే నువ్వు నా కోపాన్ని తట్టుకోలేవు అని సీరియస్గా వార్నింగ్ ఇస్తాడు. నువ్వు ఎన్ని చెప్పినా నేను ఒప్పుకోను ఆర్యన్.
నేను నిజంగా నిన్ను ప్రేమిస్తున్నాను. నా ప్రేమని ఎలా నీకు నిరూపించుకోవాలి చెప్పు. లేకపోతే ఇప్పటికిప్పుడు నన్ను నేను నీకు పూర్తిగా అర్పించుకోవటానికి కూడా సిద్ధమే. కానీ నిన్ను మాత్రం వదలను. నువ్వు నాకు మాత్రమే సొంతం. నువ్వు నా గురించి అన్నీ తెలిసిన తర్వాత కూడా ఏమీ చేయకుండా ఇలా మాట్లాడుతున్నావంటే నీకు కూడా ఎక్కడో నా మీద ఫీలింగ్స్ ఉన్నాయి ఆర్యన్. అవి నువ్వు అర్థం చేసుకుని నాతో లైఫ్ స్టార్ట్ చేయి అని పంతంగా అడుగుతుంది. ఆర్యన్ కోపంగా టేబుల్ మీద తన పిడికిలి బిగించి కొట్టేసరికి టేబుల్ అదురుతుంది. అది చూసి కిరణ్ భయంగా ఆర్యన్ వైపు చూస్తూ, ప్లీజ్ ఆర్యన్, నీ కోపాన్ని కంట్రోల్ చేసుకో. ఎదురుగా ఉన్నది ఆడపిల్ల, ఇంకా అన్నీ తెలుసుకునే ఏజ్ లేదు తనకి, అందుకే అలా బిహేవ్ చేస్తుంది. నువ్వు కోపంలో తనని ఏమీ చేయకు అని కంగారుగా అంటాడు. మరి ఏం చేయమంటావు కిరణ్? ఇంతగా చెప్తుంటే ఇది కొంచెమైనా అర్థం చేసుకుంటుందా? నువ్వైనా బెటర్ కిరణ్, తప్పు తెలుసుకొని కనీసం ఆరోహికి మంచి చేయాలని ట్రై చేస్తున్నావు. కానీ ఇది తన సొంత అక్క భర్త అని తెలిసిన తర్వాత కూడా అక్క భర్తని కోరుకుంటుంది. అంటే దీన్ని ఏమనాలి? నాకొచ్చే కోపానికి దీన్ని ఇక్కడే షూట్ చెయ్యాలని ఉంది. కానీ ఇప్పుడు ఇది హేమంత్ మావయ్య ఒక్కడికే కాదు, ఆరోహికి కూడా ఫ్యామిలీనే. దీనికి ఏదైనా జరిగితే అది తట్టుకోలేదు. అందుకే ఇంత కంట్రోల్ చేసుకొని దీనికి సర్ది చెప్పాలని ట్రై చేస్తూ ఉంటే ఏదేదో వాగి నాకు కోపం తెప్పిస్తుంది నాకు. కానీ ఇది నా మౌనాన్ని అడ్వాంటేజ్గా తీసుకొని పిచ్చి పిచ్చిగా మాట్లాడుతుంది. దీనికి నా గురించి పూర్తిగా అర్థమయ్యేలా చెప్పు. నా జీవితంలో ఆరోహి తప్ప మరొకరికి స్థానం లేదు. ఇది ఇప్పటికే దీనికి అర్థమయ్యి ఉండాలి. ఆరోహి నాకు ఎంత ఇంపార్టెంట్నో. అయినా కూడా ఇంకా అర్థం చేసుకోకుండా పిచ్చి పిచ్చి పనులు చేస్తే మాత్రం నేను సైలెంట్గా కూర్చోలేను. Thank you for listening and please like, share, comment and subscribe.